ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు వాక్య ధ్యానములోనికి ప్రవేశించే ముందు తలలు వంచుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, ప్రేమ స్వరూపివైన మా పరలోకపు తండ్రి, ఈ పవిత్రమైన భస్మ బుధవారమున నీ పాదసన్నిధికి వస్తున్నాం. ప్రభువా, నరుడా, నువ్వు మన్నయున్నావు, తిరిగి మన్నైపోతావని మా అల్పత్వాన్ని మాకు జ్ఞాపకము చేస్తున్న ఈ దినమున మా హృదయాలను నీ వాక్యపు వెలుగుతో నింపండి. దేవా, మేము ధ్యానించబోయే క్రీస్తు యేసునకు కలిగిన మనసు మేమును కలిగి ఉండునట్లు ఈ శ్రమల కాలపు ప్రయాణములో మమ్మల్ని బలపరచండి. మా గర్వమును, స్వార్థమును తీసివేసి నీ తగ్గింపు స్వభావాన్ని మాకు నేర్పండి. ఈ పరిచర్య ద్వారా మాతో మాట్లాడమని, వింటున్న ప్రతి బిడ్డను దీవించమని మీ పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు క్రైస్తవ లోకమంతా శ్రమల కాలములోనికి భక్తి శ్రద్ధలతో అడుగుపెడుతుంది. ఈ 40 రోజుల ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆరంభమే ఈ భస్మ బుధవారము. చాలా మందికి ఈ దినం అంటే కేవలము భస్మ బుధవారమనే అనిపించవచ్చు, కానీ బూడిద వెనుక ఒక గంభీరమైన సత్యము దాగి ఉంది. నరుడా, నువ్వు మన్నయున్నావు, తిరిగి మన్నైపోతావని లేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే మన గర్వము, మన హోదా, మన సంపదన ఇవన్నీ ఒకరోజు మట్టిలో కలిసిపోయేవే అని మనకు గుర్తు చేసే రోజే ఈ భస్మ బుధవారము. అయితే ప్రియులారా, ఈ లెంట్ కాలము కేవలము మన మరణానికి లోనయ్యే మానవ స్థితిని చూపి ఆగిపోదు. ఇది మనల్ని రూపాంతరము వైపు నడిపించాలి. అందుకే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ ఒక అద్భుతమైన సవాలును మన ముందు ఉంచాడు.
అది ఏంటి అని రోజు మనము పరిశీలన చేస్తే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని. ప్రియులారా, ఈ 40 రోజులు మనము కేవలము ఆహారాన్ని విడిచిపెట్టడము కాదు, మన పాత మనసును విడిచిపెట్టాలి. మన హృదయంలో ఉన్న లోకపు ఆలోచనలను, ద్వేషాన్ని, స్వార్థాన్ని బూడిద చేసి ఆ స్థానంలో క్రీస్తు యొక్క మనస్సును ప్రతిష్ఠించుకోవాలి. మనము ధ్యానించబోయే క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనమును కలిగి ఉండునట్లు ఈ శ్రమల కాలపు ప్రయాణాల్లో ప్రతిష్ఠించుకోవాలి. క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనము కలిగి ఉండాలి అంటే అసలు ఆయన మనసు ఎలాంటిదో లేఖనాల పరిశీలనలో మనం అర్థము చేసుకోగలగాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగమని ఎంచుకొనలేదు. కాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 5 నుంచి 8 వచనాల మధ్య వ్రాయబడి ఉన్నట్టుగా మనము గమనించగలము. ప్రియులారా, క్రీస్తు మనసు ఎలాంటిది అని రోజు మనం ఆలోచన చేయగలిగినట్టయితే, మొదటిది తగ్గింపు కలిగిన మనసు. ఆయన మనసు ఎలాంటిది అంటే దేవుడయుండి దాసుని స్వరూపము ధరించినది. దరిద్రుడనైన నాకై సింహాసనమును విడిచి భువికే తెంచి నాకు మనకు బదులుగా అవమానకరమైన సిలువను భరించింది. అబ్బా, ఆయనే అంత తగ్గించుకుంటే ఆయన పిల్లలముగా చెప్పుకుంటున్న మనము ఆ తగ్గింపు, ఆయనకున్న మనసు ఏ కోశానా లేదు. ఎంత మట్టుకు నేను నీకంటే గొప్ప దానను, గొప్పవాడిని అని చెప్పుకునే ప్రయత్నమే తప్ప తగ్గింపు స్వభావము కొంచెమైనా లేదు. ప్రభు పరిచర్య చేయమంటే పెత్తనము చేయడానికే ప్రాకులాట తప్ప ప్రియరక్షకుని తగ్గింపుకు మన జీవితాల్లో స్థానమే లేకుండా పోయింది కదా. సంఘాలు విడిపోతున్నా, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నా దానికి కారణం ఆధిపత్యాన్ని చెలాయించడానికి పడే ప్రాకులాటే కారణము కదా. అసలు మనము అతిశయించడానికంటూ మనకేముంది? ఈ మాటలు చెబుతూ ఉంటే నా గుండెలు బరువయ్యాయి. దేవుడైన వాడే దాసునిగా మారితే హెచ్చించుకోవడానికంటూ ఏముంది? ఈ లోకములో మనకెంత ఉన్నా అది కనీసము మన సమాధి వరకు కూడా రాదు కదా.
ఆయన పిల్లలముగా ఆయనకున్న మనస్సు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండవది విధేయత కలిగిన మనసు. సర్వ మానవాళి నిత్య నాశనానికి పోతున్నారు. వారి కొరకు నీ ప్రాణాన్ని పెట్టాలి అంటే విధేయత ప్రశ్నించదు. అందుకే శిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపాడు. ఆయన పిల్లలు అని చెప్పుకుంటున్నాము, కానీ ఆయనకున్న మనసు మనకు లేక అవిధేయులుగానే జీవిస్తున్నాము కదా. మూడవది దీన మనసు. నేను దీన మనసు గలవాడను అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 29లో ప్రభు సెలవిచ్చినట్టుగా ఆయన ఎంతటి దీనుడో కదా. పరిశుద్ధుడైన దేవుడు పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. తన ప్రయాణానికి రథాలను కాదు, గాడిదను వాడుకున్నారు. ఇలా ఆయన దీనత్వము గురించి చెప్పాల్సి వస్తే నా జీవితమే చాలదు. దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడని పేతురుకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనములో చెప్పబడి ఉన్నది. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడని 6వ వచనంలో చెప్పబడి ఉన్నది. మరొకటి మనము గమనిస్తే సాత్వికమైన మనసు. ప్రియులారా, నేను సాత్వికుడను అని అదే అధ్యాయము అదే వచనములో వ్రాయబడి ఉన్నట్టుగా మనము చదవగలము. ఆయన ఎంతటి అనుకువ మృదుత్వము సాత్వికము కలిగిన వారంటే తనను బాధిస్తున్న వారి కొరకు సైతము ప్రార్థించే మనసు గలవాడాయన. ఇట్లాంటి లక్షణాలు ఆయన పిల్లలముగా మనలో ఏ కోశాన లేవు కదా. ఆయనది శ్రమపడిన మనసు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసు ఆయుధముగా ధరించుకొనుడి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన ఎంత శ్రమపడ్డారు అంటే చివరి రక్తపు బొట్టును సహితము కార్చే వరకు ఆయన శ్రమపడ్డారు కదా. ప్రియులారా, మనకైతే చెమట పెట్టడానికి వీలులేదు. ఏసీ లేకపోతే దేవుని మందిరానికి వెళ్ళడము కూడా కష్టమన్నట్లుగా ఉంది. ఇక కొందరి సేవకులను గురించి అయితే మనము మాట్లాడకపోవడమే మంచిదనుకుంటా. అయితే ఒక మాట, శ్రమ లేనిది కిరీటము దక్కదు, శ్రమ లేనిది సువర్ణము శుద్ధి కాదు. నీ జీవితము నా జీవితము కూడా అంతే. అందుకే పవిత్రమైన మనసు కలిగి ఉండాలి. పేతురుకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 14వ వచనములో చెప్పబడి ఉన్నట్లుగా, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తారని సవాలు విసిరితే దాన్నెవరు స్వీకరింపలేకపోయారు. అంటే కేవలము చెడు ఆలోచన లేకుండా ఉండటము మాత్రమే కాదు, అది దేవుని స్వభావముతో నింపబడిన స్థితి. ఫిలిప్పు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:5లో పౌలు చెప్పిన క్రీస్తు యేసునకు కలిగిన మనసు నిజానికి అత్యంత పవిత్రమైన మనసుకు పరిపూర్ణ ఉదాహరణ. ప్రియ సహోదరి సహోదరులారా, లోక సంబంధమైన అసూయ, ద్వేషము, కామము మరియు స్వార్థము లేని మనసు పవిత్రమైనది. క్రీస్తు మనసు ఎప్పుడూ ఇతరుల మేలునే కోరుకుంది. పవిత్రమైన మనస్సు కలవాడు తనను తాను ఎలా ప్రేమించుకుంటాడో ఇతరులను కూడా అలాగే ప్రేమిస్తాడు. పవిత్రత అంటే దేవుని చిత్తానికి పూర్తిగా లోబడటం. యేసు క్రీస్తు తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి శిలువ మరణము పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. తన సొంత ఇష్టాన్ని పక్కన పెట్టి దేవుని ఇష్టాన్ని జరిగించడమే పవిత్రమైన మనసుకు గుర్తు. ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో వాటి మీదనే మనసుంచుకునుడే అని ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనములో వ్రాయబడి ఉన్నది. క్రీస్తు మనసు క్షమాపణకు నిలయం. తనను సిలువ వేస్తున్న వారిని కూడా, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రార్థించిన మనసు అది. చేదును పగను హృదయంలో ఉంచుకోకుండా ప్రేమతో నింపబడటమే పవిత్రత. గర్వము పవిత్రతను పాడు చేస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు దేవుడై ఉండి కూడా మనిషిని రూపములోకి తగ్గిపోయాడు. పవిత్రమైన మనసు కలవారు ఎప్పుడు నేను అనే అహంకారాన్ని కలిగి ఉండరు. వారు ఇతరులను తమ కంటే యోగ్యులుగా భావిస్తారు. అందుకే పవిత్రత అంటేనే వేరుపరచబడటము. లోకపు ఆచారాలు, పాపపు అలవాట్లు మన మనస్సును ప్రభావితము చేయకుండా దేవుని వాక్యము ద్వారా మన మనస్సును నిరంతరము నూతనపరచుకోవాలి. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట ద్వారా రూపాంతరము పొందుడే అని లేఖనములు సెలవిచ్చిన ప్రకారము క్రీస్తు మనస్సును కొంత అర్థము చేసుకున్న నీవు ఇట్లాంటి మనస్సు కలిగి ఉండాలి. మరొక విషయము మారు మనసు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం. మారు మనసు అంటే మనసు మారుట లేదా ఆలోచన విధానము మారడము. ప్రియులారా, ఈ లెంట్ కాలములో మనము మారు మనసు కలిగి ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే మారు మనసు అంటే మనసు మారుట లేదా ఆలోచన విధానము మారటము. ఇది కేవలము తప్పు చేశానని బాధపడటం మాత్రమే కాదు, పాపపు మార్గాన్ని వదిలి దేవుని వైపు పూర్తిగా తిరగటం. మారు మనసు గురించి ప్రియులారా మనం ఆలోచన చేసినట్లయితే, మారు మనసు అంటే ఒక వ్యక్తి తప్పు మార్గంలో వెళుతున్నానని గుర్తించి అక్కడే ఆగిపోయి 180 డిగ్రీలు వెనక్కి తిరిగి దేవుని వైపు చూడటము. ఉదాహరణకు, తప్పిపోయిన కుమారుడు పందుల దగ్గర ఉన్నప్పుడు నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్తాను అని నిర్ణయించుకొని వెనక్కి తిరిగాడు. అదే నిజమైన మారు మనసు. కేవలము శిక్ష పడుతుందనే భయముతో ఏడవడము మారు మనసు కాదు. నేను నా దేవుని ప్రేమను గాయపరిచానని హృదయపూర్వకముగా విచారపడటము, పాపము పట్ల పశ్చాత్తాపపడటము, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము పాపమును ఒప్పుకొని విడిచిపెట్టాలి. మారు మనసులో రెండు అంచెలు ఉంటాయి. ఒకటి పాపాన్ని ఒప్పుకోవడము, రెండు ఒప్పుకున్న పాపాన్ని విడిచిపెట్టడము. విడిచిపెట్టాలని ఒప్పుకోలుకు, విడిచిపెట్టని ఒప్పుకోలుకు విలువ ఉండదు. తన అతిక్రమములను దాచిపెట్టుకునివాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడును అని లేఖనములు సెలవిస్తున్నాయి. మారు మనసుకు తగిన ఫలాలు మనము పొందాలనంటే మారు మనసు పొందిన వ్యక్తి జీవితంలో ప్రవర్తన మార్చుకోవాలి. మాటలో, చూపులో, ప్రవర్తనలో మార్పు రావాలి. బాప్తిస్మమిచ్చు యోహాను అన్నట్లు మారు మనసుకు తగిన ఫలములను ఫలించాలి. అవును, ఉదాహరణకి జక్కయ్య మారు మనసు పొందినప్పుడు తను అన్యాయముగా తీసుకున్నది 4 రెట్లు తిరిగి ఇచ్చేశాడు. అంటే అతని క్రియలలో మారు మనసు అతని క్రియల్లో మార్పు కనిపించింది. ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణానందమును కోల్పోయిన దావీదు గారు చేసిన పశ్చాత్తాప ప్రార్థన దేవుని చిత్తానికి సమ్మతించే మనసున్న, ఆయన ఆజ్ఞలకు లోబడే మారు మనసు మనము కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఆచరిస్తున్న ఈ భస్మ బుధవారము మనకు రెండు విషయాలను గుర్తు చేస్తుంది. ఒకటి, మన అత్యల్పము. రెండు, మనకు అవసరమైన మారు మనసు. మట్టివైన నీవు మట్టికే చేరుతావన్న సత్యము మనల్ని భయపెట్టడానికి కాదు, కానీ మనల్ని హెచ్చరించడానికి ఇవ్వబడింది. మనం ఇంకా లోతుగా ఆలోచిస్తే మారు మనసు అనేది కేవలము కన్నీరు కార్చడము కాదు, అది మన బ్రతుకు బాటను మార్చుకోవడము. పవిత్రమైన మనసు అనేది మనకు మనము సంపాదించుకునేది కాదు. అది మోకరిల్లి క్రీస్తు పాదాల చెంత అడిగి తీసుకోవలసిన పరలోకపు బహుమానము. ఫిలిప్పీ 2:5 ప్రకారము క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సు మనకు కలిగినప్పుడు మనలో ఉన్న గర్వము బూడిదవుతుంది, మనలో ఉన్న స్వార్థము సేవగా మారుతుంది, మనలో ఉన్న లోకము తొలగిపోయి పరలోకపు పవిత్రత నింపబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ 40 రోజుల శ్రమకాలపు ప్రయాణాన్ని కేవలము ఒక ఆచారముగా ముగించకండి. ప్రతిరోజు వాక్యమును ధ్యానిస్తూ క్రీస్తు రూపములోనికి రూపాంతరము చెందండి. మన హృదయములో క్రీస్తు స్వభావము శాశ్వతముగా ఉండిపోవాలి. దేవుడు లెంట్ కాలములో మీకు అద్భుతమైన ఆధ్యాత్మిక ఎదుగుదలను, మారు మనసును ప్రసాదించునుగాక. ఈ లెంట్ కాలములో మీకు అద్భుతమైన ఆధ్యాత్మిక ఎదుగుదలను, మారు మనసును ప్రసాదించులాగున ఈ సమయములో ఈ వాక్యము వింటున్న మీరు వీలైతే మోకరించి మీ రెండు చేతులు ఆకాశము వైపుకెత్తి, లేదా మీరున్న స్థితిలోనే మీ చేతిని మీ హృదయంపై పెట్టుకొని నాతో పాటు ఈ స్తుతి ఆరాధనలో ఏకీభవించండి.
మట్టిని నేను నీ మహిమను కోరుతున్నాను, బూడిదను నేను నీ పోలిక అడుగుతున్నాను. అపరాధములెన్నో నా ఎదలో దాగున్నాయి, క్షమించు ప్రభువా, నీ కృపకై వేడుతున్నాను. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు నాలో కలిగించు మా తగ్గింపుతో నిండిన నీ హృదయం నాలో నింపుమా. లోకపు ఆశల వెంట పరుగెత్తిన పాదాలు నీ దరి చేరాలని పరితపిస్తున్నాయి వేళ. నా శిఖరాలు నీ సిలువ చెంత కూలిపోని, నా స్వార్థపు ఆలోచనలు నీ రక్తముతో కడిగివేయి. నరుడా నీవు మన్నేనని చాటుతున్న ఈ సమయాన నీ రూపము నాలో రూపుదిద్దుని. దేవుడవై ఉండి కూడా రిక్తునిగా మారావు, దాసుని రూపమెత్తి సిలువకు తల వంచావు. ఆ విధేయత నా జీవిత పాఠమవ్వాలి.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు వాక్యము విని ఈ పాటలో ఏకీభవించిన మీ అందరికీ ఒక చిన్న విన్నపాన్ని చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ లెంట్ కాలంలో మనల్ని మనము సరిచేసుకుందాం. ఒక చెట్టుకు పాత ఆకులు రాలి నూతనముగా చిగురు ఎలా వస్తుందో మన జీవితంలోని పాపాలన్నిటినీ వదిలేసుకుని మనమందరము కూడా నూతనపరచబడదాం, మారు మనసు పొందుకుందాం, రక్షణ ఆనందమును పొందుకుందాం. అటు విధముగా మనల్ని మనము సిద్ధపరచుకొనడానికి ఈ క్షణములో మీరున్న స్థితిలోనే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, నీ శ్రమలను ధ్యానించుటకై అయ్యా నీ బిడ్డలనుగా మమ్మల్ని ఏర్పరచుకున్నావు. నీ శ్రమల ధ్యాన ప్రారంభ దినమున మమ్మను చేర్చినందుకు నీకే అనేక స్తోత్రాలు. అయ్యా, మా జీవిత కాలమంతా నీ జీవిత కాలం యొక్క శ్రమలను ధ్యానించుట వల్ల మాకు ఉపయోగము అయినప్పటికీ అయ్యా సంఘము ప్రత్యేక సమయము నియమించుకున్నది. ప్రభువా, ఈ మండల కాలములో మేము నీ శ్రమ చరిత్ర ప్రతి ఆదివారము, బుధవారము లేక శుక్రవారములు మాత్రమే కాక మా గృహములలో ప్రతి దినము ధ్యానించిన ఎడల మాకెంతో మేలు. కాబట్టి మేము ఆ విధముగా ఈ దినము నుండి ప్రతి దినము నీ సిలువను ఎట్లా ధ్యానించవలనో మా ఆత్మకు శక్తిని అనుగ్రహించండి. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇతరత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న కుటుంబాలతో కూడా మీరుండండి తండ్రి. అయా, రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, నేనే నిన్ను స్వస్థపరచు యెహోవానని సెలవిచ్చిన దేవా, ఈరోజు ప్రత్యేకముగా అలాంటి అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి బిడ్డను నీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాను. ముఖ్యముగా క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న నవీన సత్య, మేఘన, యశస్విని, మల్లికార్జున స్వామి, జహాంగీర్, సుబ్బారావు, పద్మ, జ్యోతి, కళావతి, రాజేశ్వరి, భాష, ఇమజ, యశస్విని, ఖైరున్నీసా, రమాదేవి మరియు విమలమ్మలను నీ దయగల హస్తాలకు అప్పగిస్తున్నాం తండ్రి. వారి శరీరంలో ఉన్న ప్రతి క్యాన్సర్ కణము నీ శక్తి ద్వారా నిర్మూలించబడునుగాక. నీ రక్తపు దారల ద్వారా వారికి పరిపూర్ణ ఆరోగ్యమును ప్రసాదించండి. అయ్యా, కిడ్నీ వైఫల్యముతో బాధపడుతున్న సిద్ధు, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, తేజ, నాగజ్యోతి మరియు నయోమిలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి కిడ్నీలను నూతనపరచండి. డయాలసిస్ బాధ నుండి వారిని విడిపించి మీ అద్భుతమైన స్వస్థతను వారికి దయచేయండి. దేవా, పక్షవాతముతో బాధపడుతున్న సూర్యరావు, రాంబాబు, శివరామకృష్ణ, గుణసుందరమ్మ, బాలప్ప, రంగన్న, కృపాకర్, జయకృష్ణ, భాస్కర్రావు, విజయలక్ష్మి అమ్మ, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరమ్మ, నారాయణ, శ్రీను, వీరేష్ మరియు రంగన్నలను తాకండి. వారి అవయవాలకు జీవమును బలమును ప్రసాదించండి. అలాగే హృదయ సంబంధిత సమస్యలతో ఉన్న పవన్, Sugunavathi, Jayamma, Susheela, Sharon Mary, Sebastian, Anandarao మరియు ప్రభావతులను స్వస్థపరచండి. చాలా కాలముగా కోమాలో ఉన్న నానిని నీ శక్తితో లేపండి. బ్రెయిన్ ట్యూమర్తో ఉన్న లీలావతి, ప్రశాంతి, జైపాల్ రెడ్డిలను స్వస్థపరచండి. తెలియని వ్యాధితో బాధపడుతున్న రత్నను, అల్సర్తో ఉన్న అనితను నీ గాయపడిన హస్తాలతో తాకండి. 10 ఏళ్లుగా తెలియని భయముతో ఒంటరిగా జీవిస్తున్న సజిత్కు నీ శాంతిని ప్రసాదించి ఆ భయము నుండి విడిపించండి. కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న కీర్తన వెంకటేశ్వరమ్మ నూకరత్నములకు ఉపశమనము దయచేయండి. హెచ్ఐవితో ఉన్న లక్ష్మిని, మూర్ఛవ్యాధితో బాధపడుతున్న మరొక సహోదరిని బలపరచండి. అపవిత్రాత్మల పీడనతో బాధపడుతున్న సహోదరి అఖిలకు నీ రక్తపు కోటలో పరిపూర్ణ విడుదలను కలుగజేయండి. కంటి సమస్యలతో ఉన్న సుదర్శన, లివర్ ఇన్ఫెక్షన్తో ఉన్న జయమ్మ, కడుపులో గడ్డతో ఉన్న మందులు, పేగుల సమస్యతో బాధపడుతున్న లావణ్యను పరిపూర్ణముగా స్వస్థపరచండి. ప్రభువా, పేర్లు చెప్పబడని అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. అయ్యా, నువ్వు పొందిన గాయాల ద్వారా మాకు స్వస్థత కలుగుతుందని నమ్ముతున్నాం. నీ బిడ్డలందరికీ నీ కృపను, తోడ్పాటును దయచేయండి. వారి కుటుంబాలకు ధైర్యమును, శాంతినివ్వండి. మా ప్రార్థన ఆలకించి స్వస్థత అనుగ్రహిస్తావని నీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొంచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి అయా దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పరాయి దేశంలో బిడ్డలు కష్టపడుతూ ఉండగా వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా ఆశీర్వదించండి. దేవా, వారున్న చోట నమ్మకమైన బిడ్డలుగా ఉండుటకు కృప చూపండి. వారి అధికారుల యజమానుల దయ పొందుకున్నటకు కూడా కృప చూపండి. వారి యజమానులతో అధికారులతో మాట్లాడండి తండ్రి. అయా, ఎంతోమంది బిడ్డలు వారున్న స్థలములో, వారున్న దేశములో స్వేచ్ఛగా పని చేసుకున్నటకు కావలసిన తండ్రి అనుమతులు లభించక నా తండ్రి బిడ్డలు ఒంటరిగా అయా ఏకాంతముగా గడుపుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని నా తండ్రి వారి స్థలానికి చేరుకొని అయా కుటుంబ పోషణకై కష్టపడి సంపాదించుకోవాలని ఆశపడే స్థలములో ఉంటుండగా నా తండ్రి వారు స్వేచ్ఛగా పనిచేసుకున్నటకు కావలసిన అనుమతులను అనుగ్రహించండి. ఎంతో మంది బిడ్డలు నా తండ్రి ఆయా దేశాల్లో ఉంటూ అకామా లేక కన్నీరు విడుస్తూ వేదనతో ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉండగా బిడ్డలందరినీ ఈ దినము నీ పరిశుద్ధ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా ప్రతి బిడ్డకు కావలసిన అనుమతి వచ్చేలాగన కృప చూపండి. మెడికల్కు వెళ్ళిన బిడ్డల పక్షమున మీరుండండి తండ్రి. అన్ని సవ్యముగా జరుగుటకు కృప చూపండి. అయ్యా, పాస్పోర్ట్ రెన్యువల్ కొరకు ప్రయత్నాలు చేసిన బిడ్డలతో కూడా మీరుండండి తండ్రి. సకాలంలో వారి పాస్పోర్ట్ రెన్యువల్ అగునట్లుగా మీరే అధికారులతో మాట్లాడమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి ప్రతి న్యాయమైన కోరికకు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీతో ఒక సంతోషకరమైన విషయాన్ని పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, చాలా కాలము నుండి కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్న మంగ కొరకు ఆత్మీయ కుటుంబముగా మనమందరము కలిసి ప్రార్థన చేస్తున్నాము కదా. నిన్నటి దినమున మంగ కుటుంబ సభ్యులు మంగ స్వస్థత పొందుకున్నట్లుగా తెలియజేశారు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, మిగతా వారి గురించి కూడా నాతో పాటు ప్రతిదినము మీరు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆ రీతిగానే మీలో ఎవరికైనా ప్రార్థన అవసరత ఉన్నట్టయితే దయచేసి మీ ప్రార్థన అవసరతలు స్క్రీన్పై కనిపిస్తున్న నా వాట్సాప్ నంబర్కి తెలియజేయవలసిందిగా మనవి. నా వాట్సాప్ నంబర్ 8465037607. దేవుడు మిమ్మలను దీవించునుగాక.